ఇల్లు ఏ విధంగా నిర్మించుకోవాలి, అదే విధంగా ఇంటిలోని వస్తువులు ఏ దిక్కున ఉంచితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇంటిని నిర్మించుకునేటప్పుడు ఇంటికి సంబంధించిన వంటగది, పూజగది, బెడ్ రూమ్ ఇలా ప్రతిదీ ఒక్కొక్క దిక్కున నిర్మించుకోవాలని, అలా నిర్మించుకోకపోతే ఆర్థికపరంగా, అనారోగ్యపరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు శాస్త్రం చెబుతున్నది. అదేవిధంగా ఇంటికి సంబంధించిన మెట్లను కూడా కొన్ని దిక్కులలో ఏర్పాటు చేసుకోకూడదు. ఏ దిక్కున ఇంటి మెట్లను ఏర్పరచుకోవాలి, ఏ దిక్కున ఇంటి మెట్లను ఏర్పరచుకోకూడదు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయగలరు. ఇంటికి సంబంధించిన మెట్లు అనేవి ఎప్పుడూ కూడా నైరుతి దిక్కున ఏర్పాటు చేసుకోవాలని వాస్తు శాస్త్రం చెబుతున్నది. ఇలా నైరుతి దిక్కులో మెట్లను ఏర్పాటు చేసుకోవడం వలన ఇంటిలో ఉన్నవారికి సంతోషం, శాంతి, అదే విధంగా ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. అలా కాకుండా మెట్లను ఈశాన్య దిక్కులో ఏర్పాటు చేసుకుంటే ఆర్థిక సమస్యలు తప్పవు. ఎట్టి పరిస్థితుల్లోనూ మెట్లను ఈశాన్య దిక్కున ఏర్పాటు చేసుకోకూడదు. ఈశాన్య దిక్కు అనేది బరువు ఉండకూడదు. ఈశాన్య దిక్కులో బరువు ఉంటే కనుక ఇంటిలో అనారోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు తప్పవు. అదేవిధంగా ఆగ్నేయ దిశలో కూడా మెట్లను ఏర్పాటు చేసుకోకూడదు. ఇలా ఆగ్నేయ దిశలో మెట్లను ఏర్పాటు చేసుకోవడం వలన కుటుంబంలో ఉన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. అలాగే మెట్లను ఏర్పాటు చేసుకునేటప్పుడు తప్పకుండా బేసి సంఖ్యలో మాత్రమే మెట్లను ఏర్పాటు చేసుకోవాలి. సరి సంఖ్యలో మెట్లను ఎప్పుడు కూడా ఏర్పాటు చేసుకోకూడదు. అంతేకాకుండా మెట్ల నిర్మాణం కూడా అన్ని మెట్లు సమానంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఒక మెట్టు పెద్దదిగా, మరొక మెట్టు చిన్నదిగా ఉండకూడదు. మెట్లు అనేవి ఎప్పుడూ కూడా ఇరుకుగా ఉండకూడదు. మెట్లు ఎంత ఇరుకుగా ఉంటాయో ఇంటిలో ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. అంతేకాకుండా మెట్ల నిర్మాణంలో కూడా తేడా ఉంటే ఆ ఇంటిలో అదృష్టం అనేది కలిసి రాదు. కనుక మెట్లను ఎప్పుడు కూడా నైరుతి దిక్కున వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా బేసి సంఖ్యలో మెట్లను ఏర్పాటు చేయాలి. మెట్లు అనేవి ఎప్పుడూ కూడా సమానంగా ఉండాలి. ఒక మెట్టు పెద్దదిగాను మరొక మెట్టు చిన్నదిగాను ఉండకూడదు.